ఆమెకు ప్రకృతితో ఆడుకోవడం చాలా ఇష్టం. చెట్లు, పువ్వులు, పక్షులు, ముఖ్యంగా సీతాకోకచిలుకలను ఆమె ఎంతో ప్రేమించేది. ప్రతి సాయంత్రం ఆమె తన ఇంటి పక్కన ఉన్న తోటకు వెళ్లి ఆడుకునేది. ఒక చిన్న గ్రామంలో రియా అనే పాప ఉండేది. ఆమెకు ప్రకృతితో ఆడుకోవడం చాలా ఇష్టం. చెట్లు, పువ్వులు, పక్షులు, ముఖ్యంగా సీతాకోకచిలుకలను ఆమె ఎంతో ప్రేమించేది. ప్రతి సాయంత్రం ఆమె తన ఇంటి పక్కన ఉన్న తోటకు వెళ్లి ఆడుకునేది. ఒక మధురమైన మధ్యాహ్నం, రియా అందమైన గీ మరియు పసుపు రంగులతో మెరుస్తున్న ఒక సీతాకోకచిలుకను చూసింది. దాని అందం చూసి ఆకర్షితురాలై ఆమె దాని వెంట వెళ్తూ ఆనందంతో నవ్వింది. రియా దాన్ని పట్టుకోవాలనుకుంది, కానీ సీతాకోకచిలుక పువ్వు నుంచి పువ్వుకు ఎగురుతూ దూరమైంది. అది ఒక పెద్ద తూర్పు పువ్వుపై కూర్చుంది. రియా వెంటనే ఆగిపోయి ప్రశాంతంగా దానిని గమనించింది. సీతాకోకచిలుకలు స్వేచ్ఛగా ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా ఉంటాయని ఆమె అర్థం చేసుకుంది. అందుకే దాన్ని పట్టుకోవడం కాకుండా ప్రశాంతంగా కూర్చుని దాని ఆటను ఆస్వాదించింది. తాజా గాలి చెట్ల మధ్యుగా వీచుతూ ఉండగా, పక్షులు కిలకిలమనే పాటలు పాడుతూ ఉండగా, రియా తన హృదయంలో శాంతిని అనుభవించింది. ఆమె చేతులు విప్పి, కళ్లను మూసుకుని ప్రకృతిలో ఆనందాన్ని పొందుతూ చిరునవ్వు చిందించింది. ఆ సమయంలో అద్భుతం జరిగింది. సీతాకోకచిలుక వచ్చి ఆమె చేతిపై కూర్చుంది. రియా ఆనందంతో కళ్ళు మెరవసాగాయి. ఆమె కదలకుండా ఉన్నది. కొంతసేపటి తరువాత సీతాకోకచిలుక మళ్లీ ఎగురుతూ దూరమైంది.